సీఎంగా చూడాలని తపించిన చిన్నాన్నను సొంత పత్రిక, ఛానల్లో చెప్పలేనంతగా హననం చేయడం తగునా జగన్ అంటూ వివేకా భార్య సౌభాగ్యమ్మ బహిరంగ లేఖ రాశారు. వివేకా హత్యపై ఆరోపణలు ఎదుర్కొంటున్న అవినాష్ రెడ్డికి మళ్లీ టికెట్ ఇవ్వటం ధర్మా అని ప్రశ్నించారు. న్యాయం, ధర్మం కోసం పోరాడుతున్న సునీతకు మద్దతు ఇవ్వకపోగా ఆమెపై నిందలు వేయటం బాధగా ఉందని సౌభాగ్యమ్మ ఆవేదనతో జగన్కు లేఖ రాశారు. సీఎం జగన్ పులివెందుల్లో నామినేషన్ వేసిన సందర్భంగా సిఎస్ఐ చర్చ్ గ్రౌండ్లో బహిరంగ సభ నిర్వహించారు. ఈ సభలో వివేకా హత్యపై జగన్ మాట్లాడుతూ ఉండగానే వివేకానందరెడ్డి సతీమణి సౌభాగ్యమ్మ సీఎం జగన్ కు రాసిన బహిరంగ లేఖ విడుదల చేశారు. 2009లో నువ్వు తండ్రిని కోల్పోయినప్పుడు ఎంత మనోవేదన అనుభవించావో 2019లో నీ చెల్లి సునీత కూడా అంతే మనోవేదన అనుభవించిందని లేఖలో పేర్కొన్నారు. అప్పట్నుంచి ఇప్పటి వరకు జరిగిన పరిణామాలు మమ్మల్ని ఎక్కువగా బాధ పెట్టాయని సౌభాగ్యమ్మ లేఖలో ప్రస్తావించారు. మన కుటుంబంలోని వారే హత్యకు కారణం కావటం, హత్యకు కారణమైన వాళ్లకు నువ్వు రక్షణగా ఉండటం తగునా అని జగన్ను ప్రశ్నించారు. నిన్ను సీఎంగా చూడాలని ఎంతో తపించిన చిన్నాన్నను ఈ విధంగా నీ పత్రిక, టీవీ ఛానల్, నీ సోషల్ మీడియా విమర్శలు చేయటం, చెప్పలేనంత విధంగా హననం చేయించటం తగునా అని సౌభాగ్యమ్మ నిలదీశారు. న్యాయం కోసం పోరాటం చేస్తున్న నీ చెల్లెళ్లను హేళన చేస్తూ, నిందలు మోపుతూ దాడులకు కూడా తెగబడే స్థాయికి కొంతమంది దిగజారుతూ ఉంటే నీకు మాత్రం పట్టటం లేదా అని ఆవేదన వ్యక్తం చేశారు. సునీతకు మద్దతుగా నిలిచి పోరాటం చేస్తున్న షర్మిలను కూడా టార్గెట్ చేస్తుంటే నీవు నిమ్మకు నీరెత్తినట్లు ఉండటం తగునా అని అన్నారు. కనీసం కుటుంబ సభ్యునిగా కాకపోయినా రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఇదేనా నీ కర్తవ్యం అని లేఖలో ప్రస్తావించారు. హత్యకు కారకులైన వారికి తిరిగి ఎంపీగా అవకాశాన్ని కల్పించడం సమంజసమా జగన్ అని ప్రశ్నించారు. ఇటువంటి దుశ్చర్యలు నీకేమాత్రం మంచిది కాదని, ఇది నీకు తగంది కాదు అని విన్నవించుకుంటున్నా అంటూ లేఖలో ప్రస్తావించారు. హత్యకు కారకుడని ఆరోపణలు ఎదుర్కొంటున్న నిందితుడు నామినేషన్ దాఖలు చేసినందున చివరి ప్రయత్నంగా న్యాయం, ధర్మం ఆలోచన చేయమని ప్రార్థిస్తున్నా అని సౌభాగ్యమ్మ జగన్ను లేఖలో కోరారు. రాగద్వేషాలకు అతీతంగా పరిపాలన చేస్తామని ప్రమాణం చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రిగా న్యాయం, ధర్మం, నిజం వైపు నిలబడమని వేడుకుంటున్నా అని సౌభాగ్యమ్మ ఆవేదనతో కూడిన లేఖను జగన్కు పంపారు.